గుప్పెడంత మనసు సీరియల్ ఇప్పుడంటే పరమ సోది అయిపోయింది. కానీ ఒకప్పుడైతే చాలామంది గుండెల్ని మెలిపెట్టేసింది ఈ సీరియల్. వస్తారా రిషిల మధ్య ప్రేమ కానీ, రిషి జగదీల మధ్య మదర్ సెంటిమెంట్ కానీ, మహేంద్ర రిషిల మధ్య తండ్రి కొడుకుల అనుబంధం కానీ అద్భుత అనేటట్లుగా ఉండేది ఈ సీరియల్. అయితే వీటిలో కామన్ పాయింట్ ఏంటంటే రిషి. ఎవరి కాంబినేషన్లో ఆ సీన్ అయినా గుండెల్ని పిండేసేవాడు రిషి పాత్రలో నటించే ముఖేష్ గౌడ. అటు లవ్ ట్రాక్ పండించాలన్నా, ఇటు మదర్ సెంటిమెంట్ని పిండేయాలన్నా, ఫాదర్తో ఎమోషన్ సీన్స్ కుమ్మేయాలన్నా ముఖేష్ గౌడ నటించడం కాదు, జీవించేసేవాడు. ఒక రకంగా చెప్పాలంటే గుప్పెడంత మన సీరియల్కి గుండెకాయ అంటే రిషి పాత్రనే. అలాంటి పాత్రను పక్కన పెట్టేసి ఇప్పుడు వసు మనులతో మమ అనిపిస్తూ పరం బోరింగ్గా మార్చేశారు. ఒకప్పుడు ఎప్పుడెప్పుడు గుప్పెడంత మన సీరియల్ని చూద్దామా అని ఎదురు చూసిన వాళ్ళే ఎప్పుడు అయిపోతుందిరా బాబు అని ఎదురు చూసే పరిస్థితి తీసుకుని వచ్చారు. రిషి వస్తేనే కానీ పరిస్థితి మారేటట్లు లేదు. జనం గట్టిగానే ఫిక్స్ అయ్యారు. అందుకే ఆ సీరియల్ దర్శకులు, నిర్మాతలు, వస్తారా వీళ్ళంతా రిషిని మర్చిపోయినా ప్రేక్షకులు మాత్రం రిషిని గుర్తు చేసుకుంటూనే ఉన్నారు. అతను ఎప్పుడు వస్తాడని అడుగుతూనే ఉన్నారు. తాజాగా రిషి తండ్రి మహేంద్ర ఇన్స్టాగ్రామ్ ద్వారా నెటిజన్లతో ముచ్చటించారు. గుప్పెడంత మనసు ఫ్యాన్స్ రిషి గురించి అడిగారు. ముఖేష్ గురించి మాట్లాడండి అని సాయి కిరణ్ను నెటిజన్లు కోరడంతో రిషి చాలా మంచి మనిషి, క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, హార్డ్ వర్క్ చేస్తాడు, వెరీ హిలేరియస్ పర్సన్ అంటూ అతనితో ఉన్న అనుబంధాన్ని ప్రేక్షకులతో పంచుకున్నారు సాయి కిరణ్. ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేయగా ముఖేష్ గౌడ స్పందిస్తూ నేను కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నాను అంటూ హార్ట్ సింబల్ని షేర్ చేశాడు. దాన్ని తన ఇన్స్టా స్టోరీలో పెట్టడంతో మీరు మళ్ళీ రావాలి, మీ తండ్రి కొడుకులు గుప్పెడంత మనసు ఫ్యాన్స్ని కనువిందు చేయాలి అని కామెంట్ల మోత మోగిస్తున్నారు. అయితే ఈ సీరియల్ విషయానికి వస్తే రిషిని వెతికి తీసుకొస్తానంటూ మంగమ్మ శపథం చేసిన వస్తారా రిషి సార్ని పక్కన పెట్టేసి మను నామస్మరణలో మునిగిపోయింది. మను తండ్రి ఎవరు, తాత ఎవరు, ముత్తాత ఎవరు అంటూ సోది నడిపిస్తున్నారు తప్పితే రిషి ఏమయ్యాడు, అతను ఎప్పుడు వస్తాడనే దానిపై ఉలుకు లేదు పలుకు లేదు. మరి ఈ సీరియల్ను రిషి లేకుండా ఇంకెంతవరకు సాగదీస్తారో చూడాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.